అందరికీ నమస్కారం. నేను మీ komarraju bharathwaj sharma. ఈరోజు టాపిక్లు చెప్పుకునే క్లాస్ ఏంటంటే, మకర లగ్నంలో శుక్రగ్రహం ఉన్నప్పుడు ఎలాంటి ఫలితాలు కలుగుతాయి విషయాలు మొత్తం కూడా ఈరోజు మనం మాట్లాడుకుందాం. మకర లగ్నంలో శుక్రుడు. మకర లగ్నంలో ఉన్నటువంటి శుక్రుడు మనకి పంచమ, సప్తమ, దశమ స్థానాలకి కారకత్వం వహిస్తూ ఉంటాడు. ఏదైతే మకర లగ్నానికి శుక్రుడు శుభుడవుతాడు. మకర లగ్నస్థ శుక్రుడు కారణంగా వ్యక్తికి అందాన్ని, బుద్ధికుశితని, మేధస్సుని, ధైర్యాన్ని కలిగి ఉంటాడు. ఏదైతే ఈ లగ్నస్థ శుక్రుడు వీరికి విలాసవంతులు, స్వార్థపరువులుగా మారుస్తూ ఉంటుంది. తమ అవసరానికి అనుగుణంగా బుద్ధిని మార్చుకుంటారు. వీరి అవసరార్థం మిత్రులు కలిగి ఉంటారు. స్త్రీలైన పురుషుల పట్ల, పురుషులైన స్త్రీల పట్ల ఆకర్షణలవుతూ ఉంటారు. ఆకర్షణ పెరుగుతూ ఉంటుంది ఇద్దరి మధ్యలో. సప్తమ స్థానమైనటువంటి కర్కాటక రాశి మీద శుక్రుడు దృష్టి పట్టడం కారణంగా వీరి మీద జీవిత భాగస్వామి ప్రేమను, ఆప్యాయతను కలిగి ఉంటారు. జీవిత భాగస్వామి యొక్క ప్రేమను కలిగి ఉంటారు. జీవిత భాగస్వామి సుఖ దుఃఖాల సహాయ సహకారాలు అందిస్తారు. ఏదైతే ఈ మకర లగ్న శుక్రుడు ఉన్నప్పుడు ఆ వ్యక్తి యొక్క ప్రేమ, జీవితం, సంబంధాలు, సౌందర్యం, ఆనందం పైన దాని ప్రభావం బలంగా ఉంటుంది. శుక్రుడు ప్రేమ, ఆనందం, సౌందర్యం, కళ, సంపదకు అధిపతి. మకరం అనేది శని పాలిచ్చేటువంటి భూతత్వ గల రాశి. ఇది క్రమశిక్షణ, నిర్మాణం, వాస్తవికత, బాధ్యతకు సంబంధించేటువంటి ప్లానెట్. ఈ రెండు గ్రహాల కలయిక వలన ఆ వ్యక్తిలో కొన్ని ప్రత్యేకమైన లక్షణాలని జాచక్రం చూపిస్తూ ఉంటుంది. ఏదైతే మకర లగ్నస్థ శుక్రుడు ఉన్నవారు ప్రేమ మరియు సంబంధాల విషయాలు చాలా ఆచరణాత్మకంగా జాగ్రత్తగా వ్యవహరిస్తారు. వీరు తమ యొక్క భాగస్వామితో, భార్యతోని విశ్వసనీయత, స్థిరత్వం, బాధ్యతాయుతమైన లక్షణాలు వీళ్ళు కోరుకుంటారు. వీరి యొక్క తమ ప్రేమని బయటకు ఎక్కువగా వ్యక్తపరచకపోయినా వారిని ఎంతగా ప్రేమిస్తున్న తమ చర్యల ద్వారా వాళ్ళు చూపిస్తూ ఉంటారు, పనుల ద్వారా చూపిస్తూ ఉంటారు. వీరు తమ యొక్క సంబంధాలకు కట్టుబడి ఉంటారు మరియు వాటికి విలువిస్తారు. సౌందర్యం మరియు ఆనందం విషయంలో ఈ స్థానం ఉన్నవారు సాంప్రదాయ సౌందర్యానికి ఆకర్షితులవుతారు. విశేషటువంటి వేషధారణ, మంచి ఇల్లు, మంచి ఆనందాన్ని పొందడానికి ఎంచుకునే మార్గాలు సాంప్రదాయబద్ధంగా ఉంటాయి బాగా. వీరు విలాసవంతమైన జీవితాన్ని బాగా ఇష్టపడతారు. కానీ ఈ విలాసాలకి పొందడానికి తమ కష్టానికి తగ్గ ఫలితాన్ని కోరుకుంటారు. వీరు తమ యొక్క సంపదను తెలివిగా నిర్వహిస్తారు మరియు దాన్ని ఇతరులకు ప్రదర్శించరు. ఇక వృత్తి ఆర్థిక విషయాలకు వస్తున్నట్టయితే శుక్రుడు సంపదకు అధిపతి. మకర లగ్నంలో శుక్రుడు ఉన్నవారు వృత్తిపరమైన జీవితంలో స్థిరమైనటువంటి పురోగతిని సాధిస్తారు. కళలు కానీ, ఫ్యాషన్ కానీ, అందం కానీ, పరిశ్రమలు కానీ, బ్యాంకింగ్ కానీ, ఆర్థిక రంగంలో కానీ బాగా రాణిస్తూ ఉంటారు.
శని యొక్క క్రమశిక్షణ వలన శుక్రుడి యొక్క సృజనాత్మకత రెండు కలయిక వీళ్ళ జాతకంలో ఉండటం వల్ల వృత్తిలో ఉన్నతమైన స్థాయికి వీళ్ళు చేరుకొని ఇవి సహాయపడుతూ ఉంటాయి. ఈ స్థానం వల్ల కొన్నిసార్లు వీరి ప్రేమ మరియు సంబంధాలు ఒక వ్యాపార లావాదేవీగా చూడొచ్చు. తమ భాగస్వామి యొక్క సామాజిక హోదా, ఆర్థిక స్థితి, భద్రత అధిక ప్రాధాన్యత అనేది వీళ్ళకిస్తూ ఉంటుంది. కాబట్టి ప్రతి విషయాన్ని కూడా డబ్బుతో క్యాలిక్యులేట్ చేయడం వల్ల భావోద్వేగ సంబంధాలు, ఈ భార్యాభర్తల సంబంధాలు కొన్ని బలహీన పడుతూ ఉంటాయి కొన్ని జాతకాల్లో. మొత్తంగా మకర లగ్నంలో శుక్రుడు ఉన్నవారు తమ జీవితంలో స్థిరత్వాన్ని, భద్రతను బాగా కోరుకుంటారు. వారు తమ యొక్క ప్రేమ మరియు సంబంధాలను జాగ్రత్తగా చూసుకుంటారు. వారు వృత్తి జీవితంలో విజయాన్ని బాగా సాధిస్తూ ఉంటారు. ఇది మనకి మకర లగ్నంలో ఉన్నటువంటి గ్రహం మనకి శుక్రుడు ఉన్నప్పుడు జరిగేటువంటి పరిస్థితులు. తదుపరి మనం తెలుసుకునే క్లాసెస్ ఏంటంటే మకర లగ్నంలో ఈ యొక్క శనిగ్రహం ఉన్నప్పుడు ఎలాంటి పరిస్థితులు కలుగుతాయి విషయాన్ని మొత్తం కూడా మనము వివరంగా తదుపరి క్లాసులో తెలుసుకుందాం. అందరూ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. మీ విలువైనటువంటి కామెంట్ ఖచ్చితంగా తెలియజేయండి. మీ bharathwajsharma.
Welcome to Learn Astro and Devotional Bhakti. Please subscribe our channel, get live videos daily.